తిని తగిన విప్రనాద.
సరగుణ చిన్ని సావిత్రికి తగిన విప్రవర్య.
సరగుణ నా చిన్ని సావిత్రికి తగిన విప్రనాద.
వరుని పేరే మందు వర్ధిల్లు జగమందు విప్రనాథ.
పొట్టి వరుణి పేరే మందు వర్ధిల్లు జగమందు విప్రనాద.
వరుని పేరే మందు వర్ధిల్లు జగమందు.
పొట్టి వరుణి పొట్టి వరుణి పేరే మందు వర్ధిల్లు జగమందు విప్రనాద. అట్టి వరుని పేరే మందు. ఓ బ్రాహ్మణ, సరగుణ సరగుణ నా చిన్ని కుమార్తెకు తగురీ తగినటువంటి పిల్లవాడు, ఆ పిల్లవాని పేరేంటో ఆ పిల్లవాని పేరేంటో చెప్పండి.
అయ్యా తగురీదైనడుక పిల్లవాడు ఎక్కడ దొరికాడన్నావా? దొరికిండు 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 అయ్యా. పేరు చెప్తా, ఊరి పేరు చెప్తా, పిల్లవాడి పేరు చెప్తా, పిల్లవాడి తల్లిదండ్రి పేరు చెప్తా.
ఆ చెప్పయ్యా.
దేశంబు అందుడు తన తండ్రి రాజవారి
సత్యవ్రతుని పేరు సమరాధికారుడు రాజవర్య.
సత్యవ్రతుడి పేరు సమరాధికుడు రాజవారి.
ఎవరతని పేరు?
సత్యవ్రతుని పేరు సమరుడను వాడు రాజవర్య.
అయ్యా ఆ పిల్లవాని పేరు సత్యవ్రతుడు. మహా అందగాడు, సొగసుగాడు, మా గంధ నిత్త గణిత నీతిశాస్త్ర అగమ జ్యోతిష ప్రాణములు పెక్కండుగా చదువుకున్నటువంటి మహానుభావుడు. ఆ పిల్లవాని పేరు పేరు మాత్రం సత్యవ్రతుడు.
అవునా, ఒక మాట చెప్తాను వింటావా? కన్నా తల్లిదండ్రులు, ఆ కన్నా తల్లిదండ్రులు ఉన్నారా లేరయ్యా విప్రనాథ?
కన్న తల్లిదండ్రులు ఉన్నారా లేరయ్యా విప్రనాథ.
కన్న తల్లిదండ్రులు ఉన్నారా లేరయ్యా విప్రనాథ?
వారు ఎన్నగా ఏలేటి
వారు ఎన్నగా వారు ఎన్నగా ఏలేటి ఏ దేశమందురు విప్రనాథ?
ఎన్నగా ఏలేటి ఏ దేశమందు విప్రవర్య.
వారు ఎన్నగా ఏలేటి ఏ దేశమందురు విప్రనాథ? ఆచార్య
ఆ పిల్లవాని పేరు సత్యవ్రతుడు అన్నావు కానీ
అన్నావు, కానీ వారికి తల్లి తండ్రి వారు ఏ పట్టణము ఏలుతున్నారు, వారిది ఏ రాజ్యము నాకు దాచకుండా చెప్పండి.
తల్లి తండ్రి ఉన్నారా? వాళ్ళు ఏలే రాజ్యం ఉన్నదా అన్నావా?
లేరు. ఆ అరగా రాజ్యము
అతి సల్వా దేశము అందుడు తన తండ్రి రాజవరియా.
చెప్తా.
దేశంబు అందుడు తన తండ్రి
దేశము అంధుడుండల తండ్రి రాజవర్యా.
బహు సరయుడును
బహుసరయుడు జుమచనుడల పేరు రాజవర్యా.
బహు సరయుడును
ఓ మహారాజా, పిల్లవాడి పేరు చెప్పినవు గాని మరి పిల్లగానికి తల్లి ఉన్నదా, తండ్రి ఉన్నాడా?
ఏమంటున్నారు?
మరి తండ్రి పేరేమిటి, తల్లి పేరేమన్నావా? వాళ్ళు ఏలే రాజ్యమే అన్నావా? అయ్యా, వాళ్ళది సాల్వా దేశము, వాళ్ళ పట్టణము సాల్వా దేశము. ఆ పిల్లవాడి తండ్రి పేరు జుమచ్చేన మహారాజు, ఆ పిల్లవాడి తల్లి పేరు భద్రాంగి. వాళ్ళు ఇక వాళ్ళ దేశం సాల్వా దేశం.
ఉన్నవారనేనా? ఉన్నవారా? ఏ అరమనే అంత మంచిదే కాదు అంధుడెట్లాయేను విప్రనాథ.
అతను మాత్రం గుడ్డివాడు.
అంత మంచిదే కాదు అంధుడెట్లాయేను విప్రనాథ. ఇకారం పెలాతనికి రాజామున్నదా లేదా విప్రనాథ.
రద్దేలా
ఇకారం పెలాతనికి రాజామున్నదా లేదా విప్రనాథ.
అయ్యా,
ఓ బ్రాహ్మణ, కన్నా తల్లిదండ్రులు ఉన్నారన్నావు.
ఆ ఉన్నారు.
తండ్రి ఏమో గుడ్డివాడు, తల్లేమో చెవిటిది.
తండ్రి మాత్రం గుడ్డివాడు, చెవిటిది.
సరే, వారికి రాజ్యమున్నదా?
రాజ్యమా?
వారికి రాజ్యమున్నదా లేక లేక ఏలేటి ఏ దేశము దాతకుండా విన్నవించు.
సరే, గుడ్డివాడైనా పర్వాలేదు, చెవిటిదైనా పర్వాలేదు, మరి వాళ్లకు రాజ్య పరిపాలన రాజ్యం ఉన్నదా లేదా అన్నావా?
సరే, నాకు గుడ్డివాడైనా పర్వాలేదు, చెవిటిదైనా పర్వాలేదు, వారికి రాజ్యం ఉంటే చాలు.
అయ్యా,
ఆ పిల్లవాడు అందచందాల కలిగినటువంటి వాడు, సద్గుణవంతుడు అన్నావు. మరి వారికి రాజ్యం ఉన్నదా లేదా చెప్పండి.
శత్రువుల చేతను జగమెల్లా రాజవర్యా.
పరగరాజ్యమంతా పగవారి
పరగా రాజ్యమంతా పగవారి కీర్తి రాజవర్య.
పరగరాజ్యమంతా కాపురి తలచి అడవి రాజవరియా.
ఈ ఈ ధరణి చుట్టూ తలచి అడవి నేనే రాజవర్య.
అయ్యా, ఆ జుమచ్చేన మహారాజు వాళ్ళ యొక్క పాలు వాళ్ళ చేత జూదమాడాడు. జూదమాడి ఆ జూదములోన వాళ్ళ యొక్క రాజ్యమంతా వాళ్ళ యొక్క ఈ కథల కటక వస్తువాహనములు వజ్రములు వైడూర్యములు గోమేక పుష్పరాగములు ఎలా ఓడిపోయి కొడుకును వెంబడి పెట్టుకొని భార్యను వెంబడి పెట్టుకొని అడవి మార్గం వచ్చి అడవిలో ఒక పర్ణశాల వేసుకొని ఆకులు అలములు కాయలు కసులు తినుకుంటూ ఉన్నారు. వాళ్లకు రాజ్యం లేదు, తండ్రి గుడ్డోడు, తల్లి చెవిటిది, పిల్లవాడు మాత్రం మంచిగా ఉన్నాడు.
ఈ యొక్క బ్రాహ్మణుడు దేశ దేశాలు తిరిగి నా కుమార్తెకు తగురీతనటువంటి పిల్లవాడిని చూసిరమంటే నీ అటువంటి సమానధీరుడు, ధనవంతుడు, సద్గుణవంతుడు ఈ లోకములో యాభై ఆరు రాష్ట్రంబులు తిరిగినా ఎక్కడ చూసినా నీ అంతా సరిదీకుడు ఎవ్వరూ లేరు. కానీ ఒక పట్టణంబులోన ఒక గ్రుడ్డివాడు పాలువారితోని దూదంబు వాడి ఆ దూదంబులో ఓడంబడి అరణ్యములోన ఆకులతో ఆకులతో నిర్మించినటువంటి గుడిసె, ఆ గుడిసెలో ఉన్నటువంటి వాడు అతడు రాజే, అతడు రాజే కానీ అతడు గుడ్డివాడు. ఆ రాజు భార్య చెవిటిది. ఆయన నాకు సమ్మతమే అనిపించాడు. గుడ్డివాడైనా పర్వాలేదు, చెవిటిదైనా పర్వాలేదు, కానీ రాజ్యము ఉంటే నా కుమార్తె బ్రతుకుతాదో ఏమో అని ఆలోచించి వారికి రాజ్యమున్నాదంటే రాజ్యము కూడా లేదట. అయితే మరి నా కుమార్తెను నేను చూసుకుంటూ బావిలో వేసిన చందమవుతున్నాను. చూసుకుంటూ బాడ బావిలో పడవేస్తారా ఎవరన్నా? ఈ విధంగా చెప్పిన అశ్వాపతి మహారాజు ఎంత తెలివి తక్కువవాడు, ఎంత నీచుడు, ఎంత కుత్రిష్టుడు. కాబట్టి కుమార్తెను లేని వారికి పువ్వు లేని వారికి తినటానికి తిండి లేక, కట్ట వస్త్రము లేక, పెట్టు మని కిరీటము లేక, ఏలడానికి రాజ్యము లేక, కూర్చుందామంటే కుర్చీ లేక, అరణ్యములో ఆకులు అలములు కాయలు కతులు అనుభవించుకుంటూ ఉన్నటువంటి వారికి వారి కుమార్తెనిచ్చారని ఎంతో మంది నన్ను హేళన చేస్తారు. అయితే బ్రాహ్మణుడుకు మళ్ళీ ఒక ఉపాయం చెప్తాను. బ్రాహ్మణ అద
ఒక్క మాట ఏంది, పది మాటలు చెప్పండి వింటాను.
రాజహీనమే కాక ఆ
ఆహా
రాజ్యహీనమే కాక నేత్రముంబోయే అట్టి రాజుతో చుట్టరిక మేలనయ్యా. బుద్ధి సమ్మతించదు, బుద్ధి సమ్మతించదు పుడమిలోన మరవేర పురుషుని చూచి రాండిక మీరు కేవలముగా ఆ ఆ
ఆహా
ఆ
ఆహా
మహాత్మా, రాజ్యహీనమే కాక రాజ్యము లేకున్నా పర్వాలేదు అని రాజ్యహీనమే కాక నేత్రములు పోయావి, వారి తండ్రికి నేత్రములు పోయావి. అట్టి రాజుతో చుట్టిరక మేలనయ్యా, బుద్ధి సమ్మతించదు పుడమిలోన. నాకు మాత్రము అతనితోని వియ్యముందుదామంటే నాకు బుద్ధి సమ్మతించడం లేదు.
లేదు,
వేరే పరపురుషుణ్ణి చూచిరండి అని మీకు వాగ్దానం చేస్తున్నానయ్యా మహానుభావ.
ఆ పురుషుడు వద్దు, ఆ సంబంధం వద్దు, వేరే వేరే సంబంధం చూడమన్నావా?
ఆ సంబంధం వద్దు. అవును,
సరే, ఇంకా ఇంకా కొన్ని రాజ్యాలు తిరిగి ఇంకా వేరే సంబంధం చూసి వస్తాం.
కొన్ని రాజ్యాలు తిరిగి ఇదే విధానం.
చంటే పిలుచుకో. కానీ రా
అయ్యా మళ్ళీ వచ్చింది వార్త.
అత్త నీ పైసలు వస్తాయి కానీ రంజి పెట్టుకోవచ్చు.
వార్త రాజుతోటి ఏమొచ్చింది?
ఇదిగో సాల్వాదేశమును పరిపాలించేవాడు ఉద్యమచ్చేన మహారాజు. అతని కుమారుడు సత్యవ్రతుడు సుందరంగా ఉన్నాడు, మహా అందగాడు అని చెప్పితే వాళ్లకు రాజ్యము లేదు, తండ్రి గుడ్డివాడు, తల్లి చెవిటిది, అడవిలో ఆకులు అలములు కాయలు కసులు తిరుగుకుంటూ ఉన్నారు కాబట్టి ఇక ఆ సంబంధం మన కుదరదు, వేరే సంబంధం చూడమన్నాడు. ఇక నా వల్ల కాదు తిరగడము, ఇక నా వల్ల కాదు, నేను తిరగా, నా వల్ల కాదు, ఇక నేను తిరగా.
ఇక పోతుందా ఇక పోతుందా అట్లా కాదు, సావిత్రి దగ్గరికే పోవాలి, మంచిగున్నాడని ఎక్కించి చెప్పాలి, ఆమెను తోలాలే వాళ్ళ.
గట్ల గట్ల ఇక నేను చెప్తా, నువ్వు నువ్వు పోయే కాడికి పో. ఈ దేశాలు తిరగాలంటే ఇక నా వల్ల కాదు. అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఈ పటమును చూయి, చిత్రపటం చూపెట్టి ఇగో ఇతడు తప్ప ఎవరిని చేసుకోకమని ఆమెకు చెప్తా. జయ పాండురంగ ప్రభో విఠల జగదాధార జయ విఠల.
జయ
రంగ ప్రభో విఠల జగతోద్ధార జయ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల.
ఆ పాండురంగ విఠల పండరినాథ విఠల. అమ్మా సావిత్రీదేవి, పెద్దలము పెద్దలము బ్రాహ్మణము,
ఆహా. అయ్యా బ్రాహ్మణోత్తమ, నీ పదంబులకు నా శరణాలు.
దీర్ఘేష్ మంగళ ప్రథమస్సు సుఖీ భవ, శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఆహా, ఏంటి స్వామి, శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి రస్తారు దీవిస్తున్నారు.
ఓ సావిత్రి,
మీ నోటి వాక
దీర్ఘేష్ మంగళ ప్రథమస్తు సుఖీ భవ, శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు.
శీఘ్రమే కళ్యాణం అని అన్నారు. ఏంటి స్వామి, మీరు వచ్చిన పనేంటి
నేను వచ్చినటువంటి పని ఏంటో చెప్పవలైనా పెద్దల బ్రాహ్మణులము మేము వచ్చిన పని చెప్తాను.
చెప్పాలి, చెప్పి తీరండి.
అమ్మ అమ్మ రవినవేది
ఆ అమ్మారో వినవే అదృష్టమే మనసు అమ్మా
అమ్మా
ఏమిటి స్వామి?
నీ అదృష్టము ఏమని చెప్పవలేనమ్మా.
ఆహా
ఆహాహా, ఏ నోము నోసుకున్నావు, ఏ పూజ చేసుకున్నావో కానీ నీ అదృష్టం ఇక బాగున్నదమ్మా.
పెద్దమ్మ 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 ఏమి వార్తయో కానీ, ఏమి వార్తయో కానీ ఎరిగించి తెలుపుమా అయ్యా బాపానయ్యా. ఏమి వార్తయో కానీ, ఏమి వార్తయో కానీ ఎరిగించి తెలుపుమా అయ్యా బాపానయ్యా. స్వామి, నీ మధ్యలో గల మాట నాతో చెబితేనే అర్థ అర్థమవుతుంది. మరి ఏమి కోరిక, ఏమి మాట, ఎందుకు వచ్చారు, వివరం మీద విప్పి చెప్పండి.
నా అదృష్టం బాగున్నదన్నావు, ఏమి కోరిక అన్నావా?
ఆ
మారు తేజము గల్లా
ఆ ఏంటి మా స్వామి నీవనే మాట?
మంచి జోడు దొరికినాడు.
నాకు భర్తయా?
మారు తేజము గల్లా, మారు తేజము గల్లా మగడు నీకు మంచి జోడు దొరికినాడు.
ఎంత మంచి మాట స్వామి నీవనే మాట. అదృష్టమే లభించింది.
అమ్మా, వంగ వంగకలు ఎన్నో దేశ దేశంలో తిరిగి చక్కటి యొక్క రాకుమారుని చూసి వచ్చాము. నీకు చక్కటి భర్త లభించాడమ్మా.
భర్త లభించాడా?
మగడు.
కానీ ఒక్క మాట, ఏ ఊరు ఏ భూమి, ఏ ఊరు ఏ భూమి, ఏమి పేరు వీరి దయ్యా విప్రవర్యా. ఏ ఊరు ఏ భూమి, ఏ ఊరు ఏ భూమి, ఏమి పేరు వీరి ధైర్యా.
మహాత్మా, మరి అతని పట్టణం ఎక్కడా, అతని పేరేంటి, అతని రాజ్యం పేరేదో చెప్పితేనే నాకు అర్థమవుతుంది.
అతని పేరేమన్నావా?
ఆ
సత్యవ్రతుని పేరు,
ఆహా, సత్యావ్రతుడా?
సత్యవ్రతుని పేరు సాల్వదేశము గల్లా వాడు సొగసు.
సంతోషమే స్వామి.
సత్యవ్రతుని పేరు సాల్వదేశము గల్లా వాడు సొగసు.
సత్యావ్రతుడి పేరు పర్వాలేదండి.
అమ్మా, అతని పేరు సత్యవ్రతుడు. పున్నమ నాటి చంద్రుని కన్నా కొంచెం తేడా ఉంటుంది కానీ అతనికి మాత్రము తేడా లేదు. అంత అందమైన పురుషుడు. అతని పేరు సత్యవ్రతుడు. వాళ్ళ పట్టణము సాల్వా దేశము.
ఆహా, చెప్పగానే మనసు చంచలమవుతుంది.
ఆవా మీ బాపు బ్రాహ్మణులతోటి నన్ను కూడా తోలిండు పిల్లగాని చూసుకురమ్మని.
అవునా?
ఇక నేను పోయిన ఆయనను చూసిన చూసిన వల్లే నేనే చేసుకుందాం అనుకున్నా ఆయనను.
అంత బాగున్నాడా?
అంటే అబ్బా రెండు కళ్ళు సరిపోలే ఆయనను చూద్దామంటే ఎవరైనా పరాగోళ్ళ కిరాయి కన్నా తెచ్చుకుందాం అనుకున్న కళ్ళు
బా, అంతటి అందగాడు.
అంత వస్తున్నాడు.
కానీ ఒక్క మాట,
అతని పేరు సత్యవ్రతుడు.
ఎట్టు ఉన్నాడు కానీ, ఎట్టు ఉన్నాడు కానీ ఏమాని నమ్ముదు వాని వందే కానీ. ఎట్టు ఉన్నాడు కానీ ఏమాని నమ్ముదు వాని వందే కానీ. స్వామి, సత్యావ్రతుడి పేరు అన్నావు, సాల్వా దేశపు రాజ్యం అన్నావు, కానీ ఎక్కడనో మనిషిని వచ్చి ఇక్కడ చెప్తే నాకు ఎలా నమ్మకం అవుతుంది? ఎలా ఉన్నాడు? అందముల సుందరాంగుడైనా, అందగాడైనా, సొగసుగాడైనా, నీటుకాడైనా, సకల వేద శాస్త్రములు చదివిన వాడేనా? మరి నా మనస్సుకు ఎలా ఒప్పుకోవాలి స్వామి?
కుశ కుశ అతడు ఎలా ఉన్నాడు, ఎట్లు ఉన్నాడు అన్నా తల్లి?
ఆ
రారాజులిగా ఎల్దు, రారాజులిగా ఎల్దు, రారుని మగ నీకు సాటి వినవే పోతు.
రారుని మగనీతో సాటి వినవే అమ్మా.
స్వామి
రారాజులు రారాజులు యందు రారు నీ మగనితో సాటి.
ఆ ఆహా
ఆ మన్మధుని కన్నా మినుమిక్కిలి కృష్ణుని కుమారుడు, మన్మధుని కన్నా మినుమిక్కిలి అందగాడు, పున్నమ చంద్రు పున్నమ నాటి చంద్రుని కన్నా మినుమిక్కిలి ఉన్నటువంటి వాడు, సొగసైన కాడు, అందగాడు.
అందకాడు. ఆహా
ఆహాహా, అటువంటి అందగాన్ని ప్రపంచంలో ఎక్కడ కూడా లేడు, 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 లేడమ్మా.
అంతేనా? చాలా మంచివాడా?
చాలా మంచివాడు, చక్కని అందగాడు, సొగసగాడు.
కానీ బ్రాహ్మణ, అటువంటి పురుషుడి అటువంటి పురుషుడి ఎన్నాడు మా తండ్రి తెచ్చు దయావతు. అటువంటి పురుషుడి ఎన్నాడు మా తండ్రి తెచ్చు దయావతు. అటువంటి పురుషుడి ఎన్నాడు మా తండ్రి తెచ్చు దయావతు. బ్రాహ్మణ, మానవులలో మగవారి కన్నా అందగాడు మన్మధుడేనట. ఏది కృష్ణుడు కుమారుడు మన్మధుని మించిన అందం మానవలోకంలో దేవతలోకంలో ఎక్కడ ఉండడట. ఆడవాళ్ళలో రతీదేవిని మించిన అందగత్తె లేదట ప్రపంచంలో. మన్మధుని భార్య రతీదేవిని మించిన అందం లేదన్నట్టు. అలాంటి సుందర వదనములు కలిగిన సుకుమారుడు మా తండ్రి ఎప్పుడు తెస్తాడు, ఎప్పుడు పెళ్లి చేస్తాడు? బ్రాహ్మణ, నువ్వు చెప్పిన తోడనే నా హృదయం చంచల పొందుతున్నది.
అంత చక్కని యొక్క పురుషులు ఎక్కడ చూడలేదు.
మా తండ్రి ఎప్పుడు తీసుకొచ్చి పెళ్లి చేస్తాడో అని సంతోషం అనిపిస్తుంది.
నీవు చేసిన పూజ.